పార్టీ మార్క్సిస్టు సిపిఎం వనపర్తి జిల్లా కమిటీ ఆధ్వర్యంలోన కారల్ మార్క్స్ 142వ వర్ధంతి నిర్వహించుకోవడం అనేది జరుగుతూ ఉంది. ఈ వర్ధంతి సందర్భంగా కొన్ని విషయాలు మనము చర్చించుకోవాల్సిన అవసరం ఉంది. ప్రధానంగా 1848లో మొట్టమొదటిసారిగా కారల్ మార్క్స్ ఎంగెల్స్ కలిసి రచించిన కమ్యూనిస్టు ప్రణాళిక ఏదైతే ఉందో, అది ఏదైతే రచన విడుదలైందో అప్పటికి ఇప్పటికీ కేవలం 177 ఏళ్ళు మాత్రమే అయ్యింది. ఈ 177 ఏళ్ల కన్నా పూర్వము మొత్తము వర్గ పోరాటాలు లేవు, వర్గ ఉద్యమాలు ఇవన్నీ సంబంధించి జరిగినా అది ఏదో ఊహాజనిత సోషలిజం ఆలోచనలు ఉన్నాయి తప్ప దీనికి ఒక సిద్ధాంతము, ఈ వర్గ దృక్పథము, వర్గ సిద్ధాంతము, వర్గ చరిత్ర, వర్గ పోరాటాల సంబంధించి పోరాడి కొత్త సమాజాన్ని సాధించింది లేదు. కానీ కమ్యూనిస్టు ప్రణాళిక ఎప్పుడైతే ఏర్పడిందో, విడుదలైందో అప్పటి నుంచి ప్రపంచమంతా ఉలిక్కి పడింది. పెట్టుబడిదారే వర్గమంతా కమ్యూనిస్టు భూతం ఆవహించింది ప్రపంచాన్ని, దాన్ని మనం తరిమి కొట్టాలని చెప్పి పెట్టుబడిదారులు ఇది చేసిండ్రు. 1867లో దాస్ క్యాపిటల్ పెట్టుబడి గ్రంథం విడుదలైన తర్వాత పెట్టుబడిదారులకు దోపిడీ ఎట్లా జరుగుతుంది, అదనపు విలువ సిద్ధాంతం ఎట్లా ఇదవుతుంది అని చెప్పి దానికి ఆధారాలతో సహా కారల్ మార్క్స్ మొత్తం పెట్టుబడి యొక్క గుట్టు రట్టు చేయడం వల్ల, లాభాలు ఎట్లా వస్తావో చెప్పడం వల్ల, శ్రమ దోపిడీ ఎట్లా జరుగుతుందో చెప్పడం వల్ల ఈ సమాజాన్ని మార్చేదానికి ఒక ఆయుధాన్ని ఇచ్చినట్లయింది. దాంతో 1871లోనే కారల్ మార్క్స్ ఎంగెల్స్ నాయకత్వంలోన ఆ రోజు ప్యారిస్ కమ్యూను ఆ రోజు విజయం సాధించడం జరిగింది. ఒక 72 రోజుల పాటు అది కార్మిక వర్గ ప్రభుత్వము ఏర్పడింది. అప్పటికి కమ్యూనిస్ట్ పార్టీలు లేవు. అప్పుడు 72 రోజుల్లోనే దున్నేవానికి భూమి పంచిండ్రు, అందరికీ ఉద్యోగాలు ఇచ్చిండ్రు, అన్ని రకాల ఇది చేసినా కూడా మళ్ళా పెట్టుబడిదారులు కూడబలుకొని తిరుగుబాటు చేసి దాన్ని ఓడగొట్టిండ్రు. కానీ దాన్ని అధ్యయనం చేసిన లెనిన్ కారల్ మార్క్స్ సిద్ధాంతం ఆధారంగా, మార్క్సిజం ఆధారంగా లెనినిజాన్ని తోడు చేసి నిర్దిష్ట పరిస్థితులకు నిర్దిష్టంగా ఆ సమాజాన్ని అధ్యయనం చేసి 1917లో మొట్టమొదటిసారిగా శాస్త్రీయ సోషలిజాన్ని సాధించడం జరిగింది. అది 1990లో సోషలిజం పోయింది అని చెప్పి ఇంకా ఇజాల కాలం చెల్లింది, సిద్ధాంతాలు ఏమీ లేవు, ఇంకా పెట్టుబడిదారు సమాజమే చివరి దశ అని చెప్పి చాలామంది గొప్పలు గొప్పలు చెప్పుకున్నారు. కానీ ఈ సోషలిజము రష్యాలో పోయినంత మాత్రాన ప్రపంచమంతా పోలేదు అని చెప్పి సిపిఎం పార్టీ గాఢంగా విశ్వసించింది, ఆ పద్ధతిలో ప్రచారం చేసింది. కలకత్తా పట్టణంలోన మొత్తం మార్క్సిజం అజేయమని, వర్గ పోరాట సిద్ధాంతమే సరైందని సిపిఎం పార్టీ ఆధ్వర్యంలోన 30 దేశాల కమ్యూనిస్టులను పిలిచి మీటింగ్ పెట్టి ధైర్యం చెప్పింది. తర్వాత మనం చూస్తే ఇప్పటికీ సోషలిజం అజేయమైంది రుజువు అవుతుంది. ఏది అయిపోయింది, సిద్ధాంతాల పని అయిపోయింది అన్న ఒక 10-15 ఏళ్ల వరకే 2008లో పెట్టుబడిదారి సమాజం కుప్పకూలింది, ఆర్థిక సంక్షోభంతో కొట్టుమిట్లాడుతుంది. ఇప్పటికీ 2008 నుంచి ఇప్పటి వరకు దీర్ఘకాలం సంక్షోభంలో ఉంది. అమెరికా తిప్పలు పడుతుంది, అన్ని పెట్టుబడిదారు దేశాలు ఇబ్బందులు పడుతుంది, నిరుద్యోగం పెరిగింది, దారిద్ర్యం పెరిగింది, పేదరికం పెరిగింది, ధనవంతులకు కోట్లు పెరిగినాయి, ఆర్థిక అసమానతలు పెరిగినాయి. దానికి వ్యతిరేకంగా తిరుగుబాట్లు జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా కరోనా